మన కొరానికి రక్తమును కార్చి సిలువలో తన రక్తమునంత కార్చి మన పాపములు కడిగినటువంటి యేసయ్యకు మనస్ఫూర్తిగా మనము ఆరాధించుదాం. ధర పాపమును మోయ బలవంతుడే కానరాడే, ఇలా నీతిమంతుడు ఒక్కడును లేనే లేడే. ధర పాపమును మోయ బలవంతుడు కానరాడే, ఇలా నీతిమంతుడు ఒక్కడును లేనే లేడే. నరరూపి నాయేసు బలియాగమే, నరరూపి నాయేసు బలియాగమే, లోక కళ్యాణమే, లోక కళ్యాణమే, పునరుత్థానమే, నిత్య జీవమే, పునరుత్థానమే, నిత్య జీవమే. పరలోక సాధనం ఇలలో నవజీవన సారమే, పరలోక సాధనం ఇలలో నవజీవన సాధనం. సిలువలో కలువరిలో, సిలువలో కలువరిలో ఊరిన రుధిర ధారలేనా పరలోక సాధనం ఇలలో నవజీవన సారమే. హల్లెలూయా. ఈ భక్తుడు ఈ దేవుని యొక్క దేవుణ్ణి నమ్మిన ఆయన పరలోకము నుంచి దేవుణ్ణి భూలోకం దించేశాడంట. అంతే కదండి. మనము విశ్వాసులము, బోధకులము, సేవకులము, యాకోబులము, అందరము మనం దేవుని బిడ్డలం. ఏం పాడిండి తనంటే పరలోక సాధనం, పరలోకములో ఉన్న దేవుణ్ణి సాధన చేసి భూలోకానికి దించాడంట. దేవుని నామమునకు స్తోత్రములు కలుగును గాక. సిలువ సిలువలో రక్తము గార్చి ఈ లోకాన్నే రక్షించాడంట. ఎవరిని రక్షించాడు? నమ్మిన ప్రతి వారిని, యేసు రక్తంలో విశ్వసించిన వారిని, బాప్తీసం పొంది యేసు లోపటికి వచ్చిన వారిని, రాని వారిని కాదు. దేవుని నామమునకు స్తోత్రం. ఈ పాట యొక్క సారం. దేవునికి కృతజ్ఞతలు కలుగును గాక. Thank you sir, thank you.
Hallelujah. Thank you uncle. మంచిది. మరి ఈ సమయంలో పాస్టర్ రవితేజ గారు, తెలంగాణ రాష్ట్ర ఆర్కేపీ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పబ్లిసిటీ సెక్రటరీ గారు మన మధ్యలో ఉన్నారు. వారిని సాదర స్వాగతము తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాను. ఇంకెవరైనా బయట సేవకులు ఉంటే దయచేసి నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మరి ఎవరున్నారో తెలియదు. మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మరి సంగారెడ్డి జిల్లా ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క సంఘం ఉంది, అసోసియేషన్ ఉంది. వారి యొక్క పవను రవితేజ మీకు ఇక్కడ సేవకుల కొరకు వేసిన దాంట్లోకి వచ్చి కూర్చోండి. దేవదాస్ అంకుల్ గారు కూడా వచ్చి వారి సువార్థికులు ఇక్కడ సేవకుల దాంట్లో వచ్చి కూర్చోవాలి. మరి వారు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగుల సంఘం యొక్క అధ్యక్షులు, నాయకులు ఉన్నారు. వారిని కూడా నేను సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. మరి పెన్ గన్ ఎడిటర్గా ఉండి వికలాంగుల అధ్యక్షులుగా ఉన్నటువంటి మా ప్రియులు నరసింహులన్న గారికి నేను సాదర స్వాగతం తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరొకరు కూడా, వారి పేరు కూడా నరసింహులు గారే, వారు కూడా మరి దివ్యాంగుల యొక్క నాయకులుగా ఉన్నారు. వారికి కూడా నేను స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఇరువురు కూడా రావాలి, ఇరువురు కూడా రావాలి. వారిరువురు కూడా దివ్యాంగులే, వారు కూడా వికలాంగులే. కానీ వారి అవిటితనమును లక్ష్య పెట్టక సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు వారు చేస్తున్నారు, చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. మరి వారు త్వరగా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. వారు వస్తుండగా ఒకసారి అందరం చప్పట్లు కొడదామా? ఈ యొక్క సమావేశమును ఏర్పాటు చేయడానికి వారు ముఖ్య భూమికను పోషించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇరువురు కూడా వస్తుండగా ఒకసారి చప్పట్లు కొడదాం. మరి నరసింహులన్న గారు ఒకసారి ముందుకు రావాలి. అన్నగారు మీరు ముందు వచ్చి మీరు మాట్లాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి రండి, పైకి రండి.